ఈ 3 రెడీగా ఉంటే ఎన్ని రకాల breakfast, lunch, dinner options ready అవుతాయి కదా! నిజంగా. బంగాళదుంపలు ఒక్కటి ఉడికించేసి పెట్టుకుంటే చాలు, ఎన్ని రకాలైనా కానీ చిటికలో చేసేసుకోవచ్చు. ఇంక నేనైతే ఈరోజు ఏం చేస్తున్నానని చూస్తున్నారా? గెస్ చేసేయండి పోనీ. సరే, గెస్ చేయడం అవ్వకపోతే ఎలాగో మీకు ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది, థంబ్‌నెయిల్‌లోనో ఎక్కడో, లేదు టైటిల్ చూసినా తెలిసిపోతుంది. అవునండి, నేను మసాలా దోశ చేస్తున్నాను. మసాలా దోశ ఒక్కటే చేయట్లేదు. మసాలా దోశతో ఎన్ని వేరియేషన్స్ చేయొచ్చు అన్నీ చేస్తున్నాను ఈరోజు. పొడి మసాలా దోశ, మసాలా దోశ, మసాలా ఆనియన్ దోశ, ఆనియన్ పొడి దోశ. ఎందుకంటే మా ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా తింటారు. మా పాపకేమో ప్లెయిన్ దోశ ఇష్టం, మా వారికి ఆనియన్ దోశ ఇష్టం, నాకు మసాలా దోశ ఇష్టం. సరే, మసాలా దోశ కింద మసాలా చేసినప్పుడు మాత్రం ఆ కర్రీనే కొంచెం అన్నంలో కూడా ఉంచేసుకుంటే సరిపోతుంది కాబట్టి. సో పోపు చక్కగా మాడిపోకుండా వేయించుకోవడంలోనే అసలు కిటుకంతా ఉంటుందండి వంటల్లో. వంట చేయడం అంత కష్టమేమీ కాదు, ఇష్టంగా చేస్తుంటే ఎంతమందికైనా అస్సలు అలుపు లేకుండా అలసట లేకుండా అయితే వండేయచ్చు. కానీ ఎటొచ్చి ఏంటంటే ఓపికగా వంట చేయడము, కట్ చేసుకోవడము, తురుముకోవడం ఇవన్నీ చేసుకోవడం పెద్ద పని. కానీ అలాగే వంట కూడా ఫాస్ట్గా అయిపోతుందని హైలో పెట్టి చేయకుండా కొంచెం సిమ్లో పెట్టి చేసామనుకోండి, అన్ని వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యి చక్కగా వంట కూడా బాగా వస్తుంది. వండేది ఒక పదార్థం అయినా కానీ ఓపికగా వండితే సరిపోతుంది అన్నది నా సూత్రం. కానీ అఫ్కోర్స్ నేను ఓపికగానే ఒక 4 రకాలు వండుతాను అనుకోండి, అది వేరే విషయం. పోపు అయితే ఆలు మసాలాకు పోపు అయితే అందరికీ తెలిసిందే కదా. చక్కగా అలా వేసేసుకుని అది ఫ్రై చేసేసుకుని ఉడికించిన బంగాళదుంపలు మ్యాష్ చేసి వేసేసుకోవడమే. అయితే ఇదే వెర్షన్ని కనుక మనం శనగపిండి నీళ్ళల్లో కలిపి కానీ మజ్జిగలో కలిపి కానీ వేసామనుకోండి, అది దోశల్లో కర్రీ అవుతుంది, లేదు చపాతీలో కూడా ఆ కర్రీ బాగుంటుంది. మళ్ళీ దోశల్లోకి ఆ కర్రీ చేసుకుంటే దోశల మీద స్ప్రెడ్ చేయలేం కానీ దోశలతో పాటు తినచ్చు. మా మదర్ చిన్నప్పుడు మసాలా దోశలకి కర్రీ అలా చేసేవారనమాట, చట్నీ కర్రీను. మా ఇంట్లో ఏంటంటే మా father bank job, so morning అన్నం తినేసి వెళ్ళిపోయేవారు 10 కల్లా. అప్పుడు ఆఫ్టర్నూన్ 2కి బ్రేక్ వచ్చినప్పుడు టిఫిన్ అలా ఉండేదన్నమాట. మళ్ళీ నైట్ డిన్నర్ మామూలే, ఎప్పుడు రైసే. పుణె వచ్చినంత మాత్రాన్ని ఫుడ్ హ్యాబిట్స్ మారిపోతాయా? కాకపోతే ఏంటంటే over the years morning breakfast, afternoon lunch అదొక్కటే మారింది. స్టార్టింగ్ నుంచి అయితే కొంచెం ఫుడీసే మేము అందరం. కర్రీ అంతా చక్కగా చేసేసుకుని పైనుంచి నిమ్మకాయ పిండుకుంటే మాత్రం కర్రీకి అడిషనల్ టేస్ట్, ఫ్లేవర్, హెల్తీ కూడా అవుతుంది అది. ఇంకా కొత్తిమీర, కరివేపాకు అనేది ఆప్షనలే కానీ వేసుకుంటే మాత్రం ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. చక్కగా కలిపేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే వేడిగా ఉన్నప్పుడే వేసామనుకోండి కొంచెం సరిగ్గా సరిపోతుంది. అయితే దీంతో ఆలు బోండాలు వేసుకోవచ్చు, ఇంకా మసాలా దోశ వేసుకోవచ్చు, పూరి చపాతీల్లోకి వాడచ్చు, ఎలాగైనా వాడచ్చు కదా. సరే, ఫస్ట్ దోశలోకి అయితే వచ్చేద్దామా మనం. ఫస్ట్ అయితే దోశ అయితే మామూలుగానే స్ప్రెడ్ చేసేస్తాం కదా. అయితే నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే దోశ బ్యాటర్ మామూలుగా బియ్యము మినపప్పు ఒక్కటే కాకుండా కొంచెం మిల్లెట్స్, మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఒక అర డజన్ రకాల మిల్లెట్స్ కూడా తెచ్చేసాను. అక్కడ దొరికినవేవో కనిపించినవేవో.
గింజలు, రకరకాల గింజలును మిల్లెట్స్ తెచ్చేసాను. ఇంకా అవన్నీ తెచ్చేసి వాటితో పాటు నానబెట్టేయడమే. ఫస్ట్ అయితే నేను ఆనియన్ దోశ వేసేస్తున్నాను. సరే, ఆనియన్ దోశ ఆనియన్ ఒక్కటి కాకుండా క్యారెట్ కూడా కలిపేస్తున్నానండి. కొత్తిమీర పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్, అది మీ ఇష్టం. అయితే మా పాపకైతే ఓన్లీ వేస్తే ఆనియన్ దోశ ఎప్పుడైనా ఉత్త ఆనియన్ ఒకటే వేస్తాను. మా వారికి కాబట్టి ప్రయోగం చేస్తున్నాను. ఇంకా సరే అది అయిపోయింది కదా, చక్కగా ప్లేట్లోకి తీసేసుకోండి. స్పైసీగా ఉన్న చట్నీ యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ దోశ వచ్చేసి మనం మళ్ళీ సేమ్ దోశ వేసాకనే మనం ప్లేన్ కింద ఉంచాలా మార్చాలా అనేది డిసైడ్ అవ్వచ్చు. బట్ నాకు ఎటు ఏంటంటే రెండో వైపు కూడా కాలాలి, అప్పుడే నేను మసాలా వేసుకుంటాను. ఆనియన్ దోశ అయితే ఆనియన్స్ వేగాలి కాబట్టి కొంచెం టైం టేకింగ్. ఇంకా నెక్స్ట్ చక్కగా పొడి దోశ పిండి, దోశ పొడి కానీ ఇడ్లీ పొడి కానీ దోశ మీద చల్లేసుకుని ఆ పైన కొంచెం ఆలు మసాలా స్ప్రెడ్ చేసేసుకుని కొంచెం నూనె వేస్తే పొడి బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ పైనుంచి కొన్ని ఆనియన్స్ ఆప్షనల్. ఇది క్యారెట్ తురుము అయితే క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము కూడా ఏదైనా తురుము అయితే ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు పైనుంచి మీరు కావాలంటే. సో ఇది కూడా వేసేసి చక్కగా నాలుగు వైపులా కొంచెం నూనె వేసేసి కాలేక రెడ్గా అయ్యాక తీసేసి ప్లేట్లో వేసేసుకున్నామంటే అమృతమే కదా. ఇంకా నెక్స్ట్ దోశ ఏమొచ్చేస్తుందని ఆలోచిస్తున్నారా? ఏమొచ్చేస్తుందో ఆలోచిద్దాం, కానీ ఈ లోపల మీరు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్. ఛానల్ విజిట్ చేసి మీకు నచ్చిన వీడియోస్ ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు, అవి కూడా ఒక్కసారి చూసేసేయండి. పొడి దోశ కూడా వేసాం కదా, ఈసారి పొడి దోశ కాదు, నార్మల్గా ప్లెయిన్ దోశ, ఆలు మసాలా ఒక్కటి వేసేసి చేసేసుకుందాము. అయితే దోశలు ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా చేయాలంటే క్యారెట్, బీట్రూట్ లాంటి ప్యూరీ కూడా మనం బ్యాటర్లో యాడ్ చేసుకోవచ్చు. That's also optional. But ఇటు వచ్చి ఏంటంటే ఇంట్లో వాళ్ళు తినేవాళ్ళు ఉంటే పిల్లలు కొంచెం లేదు కలర్స్ యాడ్ చేసుకుని అలా ఏమైనా వెరైటీ వెరైటీగా కూడా చేయొచ్చు. పిల్లలు చిన్నపిల్లలు అయితే, పెద్దవాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళైతే ఎలా పెట్టినా ఒకటే కదా. అయితే ఆనియన్ దోశ, ఆనియన్ మసాలా దోశ ఈ వర్జన్ కూడా ఒకటి చేసుకోవచ్చు. ఇంకా బయటికి వెళ్తే రకరకాల దోశలు వేస్తారు కదా, ఇంకా అందులో సాస్ వేసి పాస్తా వేసి గుడ్డేసి అవన్నీ చేస్తారు. నాకు అంత అయితే ఎక్కదు ప్రస్తుతానికి. మా పాప నవ్వుతుంది పక్క నుంచి. సో అదండి సంగతి. నా దోశ ప్రహసనం అయితే ఇది. మామూలుగా అయితే మోస్ట్లీ ప్లెయిన్ దోశలు కానీ ఆనియన్ దోశలు కానీ వేస్తాను. ఆలు దోశలు అంటే టైం టేకింగ్ కదా, సో ఎప్పుడో ఒకసారి, అంతే రెగ్యులర్గా అయితే అవ్వదు కదా. అదండి, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.